Hi friends, welcome to Sufeya cooking channel. ఎలా ఉన్నారండి మీరందరూ? మీరందరూ బాగున్నారు కదా? మీరు ఎలా ఉన్నారో కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. అంతేకాకుండా ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుంటారనుకుంటున్నాను. ఈరోజైతే ఇంకా ఇప్పుడు సీజన్ వచ్చింది కదండి, ఆ కాకరకాయ అంటారు. మా దాంట్లోనైతే మేమైతే కకోడా అంటాము, కొంతమంది బోడ కాకరకాయ అంటారు. ఎన్ని విధాలుగా ఎన్ని పేర్లు ఉన్నా మాత్రం దీని రెసిపీ మాత్రం అందరికీ తెలిసిందే. ఈరోజు మీతో షేర్ చేసుకుంటున్నాను. ఇక్కడ వచ్చేసి నేనైతే కాకరకాయలు అన్నీ కూడా మంచిగా కట్ చేసుకున్నాను. ఒక ప్యాన్ అయితే పెట్టాను, ఆయిల్ వేసాను. ఆయిల్ కొద్దిగా ఎక్కువనే వేసాను. ఆయిల్ వేడైన తర్వాత జీలకర్ర, ఆవాలు, ఎండుమిర్చి అన్నీ మంచిగా ఫ్రై అయిన తర్వాత సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ఒకటి, దాంతోపాటు పచ్చిమిర్చి రెండు సన్నగా కట్ చేసుకున్న పచ్చిమిర్చి, దాంతోపాటు కొద్దిగా కరివేపాకు, ఫ్రెష్ కరివేపాకు అండి, మంచి ఫ్లేవర్ వస్తుంది. ఇక్కడ నేను మంచిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది ఫ్రెష్గా నూరుకున్నది అది కూడా వేసేసాను. ఈ విధంగా మంచిగా ఫ్రై అయిన తర్వాత కొద్దిగా ఉప్పు వేసుకుందాము. ఉప్పు వేయడం వల్ల మనకు తొందరగా ఫ్రై అయిపోతాయి, అదైతే మీకు అందరికీ తెలిసిందే కదా. తర్వాత ఒక రెండు టమాటాలను మంచిగా సన్నగా కట్ చేసుకున్నాను. గ్రేవీ మంచిగా రావాలి. ఇది నేను టమాటాతో చేస్తున్నాను కాబట్టి నేను ఇక్కడ టమాటాలు అనేవి రెండు వేస్తున్నాను. మీరు మసాలాతో చేసే రెసిపీ అనేది వేరేలాగా ఉంటుంది. ఎప్పుడైనా టైం ఉన్నప్పుడు ఖచ్చితంగా చూపిస్తాను. నా ఛానల్ కొత్తగా చూస్తే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేస్తారని అనుకుంటున్నాను, కొద్దిగా లైక్ చేస్తారని అనుకుంటున్నాను. చూస్తున్నారు కదా, ఇక్కడ టమాటాలు అయితే ఉప్పు కారం ఏం వేయకుండా టమాటాలను అయితే మంచిగా మగ్గించుకున్నాను. మగ్గిన తర్వాత అప్పుడు మనము పసుపు కారం వేసుకుందాము. ఇక్కడ పసుపు వేసుకున్నాను ఒక టేబుల్ స్పూన్, కారం కలర్ కోసం ఒక కారం, కారం కోసం ఇంకొక కారం పౌడర్ వేసాను. వేసేసుకొని అదేవిధంగా ధనియాల పౌడర్ ఒక రెండు టేబుల్ స్పూన్ల వరకు వేసేసి, మీరు ఇక్కడ ఇష్టం ఉంటే జీలకర్ర పౌడర్ కూడా వేసేసుకొని మంచిగా కలిపేసుకోండి. మంచిగా గ్రేవీగా అయిపోతుంది. చూస్తున్నారు కదా, నేను టమాటాలు ఉప్పు వేయకపోవడం వల్ల టమాటాలు మంచిగా మగ్గినాయి. చూస్తున్నారు కదా, ఈ విధంగా మగ్గిపోయిన తర్వాత కొద్దిగా వాటర్ అయితే యాడ్ చేసుకుందాము. అప్పుడు ఇంకా మంచిగా మనకు గ్రేవీ అనేది వస్తుంది. దాంతోపాటు టమాటాలు కూడా మంచిగా ఉడికిపోతాయి, మసాలాలు కూడా మాడిపోకుండా ఉంటాయి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత ఒక two minutes, two to three minutes లేదా వన్ మినిట్ అట్లా మనం మూత పెట్టేస పెట్టేద్దాం. చూడండి ఎంత మంచిగా కలర్ఫుల్గా కనబడుతుందో. నేను కలర్ కోసం కారం వేశాను కదా, అది కాశ్మీర్ చిల్లీ పౌడర్ అంటారు కదా, అది వేశాను. ఇక టూ మినిట్స్ తర్వాత చూడండి ఎంత మంచిగా ఆయిల్ అంతా మీదకి వచ్చిందో. ఈ విధంగా ఒక్కసారి కలిపేసుకుందాము. ఇప్పుడు ఇదే సీజన్ కదా అండి వెజిటేబుల్లో, మనకైతే ఆ కాకరకాయ బాగా వస్తుంటుంది, కానీ రేటు మాత్రం బాగుంటుంది. తినాలనిపించినప్పుడు ఒక్కసారైనా తెచ్చుకొని తింటే ఈ విధంగా ట్రై చేయండి, అందరికీ తెలిసిన రెసిపీనే. ఇక్కడైతే నేను కాకరకాయలను ఆ కాకరకాయలను సన్నగా పొడుగ్గా కట్ చేసుకున్నాను.
ఈ విధంగా కట్ చేసుకొని మనం ఒకసారి మంచిగా కలిపేసుకుందాము. కలిపేసుకొని ఒక టూ మినిట్స్ మూత పెట్టిన తర్వాత మగ్గుతుంది కదా, మగ్గిన తర్వాత అప్పుడు మనం కొద్దిగా ఉప్పు వేసేసుకొని మరొకసారి కలుపుకుందాము. ఇక్కడైతే నేను ఇప్పుడు ఇంకా వాటర్ యాడ్ చేయలేదు, వాటర్ కూడా యాడ్ చేయాలి. చూడండి, ఇక్కడ మూత పెట్టాను, కొంచెం దగ్గరికి అయిపోయింది. కానీ మనకు కాకరకాయలు ఉడకలేదు, అందుకోసం కొద్దిగా వాటర్ అయితే యాడ్ చేసుకుందాము. ఇది ఎక్కువ తిక్కు గ్రేవీగా ఉండకుండా మనకు పల్చగా ఉండకుండా మనకు కరెక్ట్గా కాకరకాయలకు సరిపడా వాటర్ మాత్రం వేసుకోవాలి. అప్పుడే మనకు టమాటా కర్రీ మంచిగా ఉడుకుతుంది, మన కాకరకాయలు కూడా మంచిగా ఉడుకుతుంది, గ్రేవీ కూడా మంచిగా తిక్కుగా ఉంటుంది. చూస్తున్నారు కదా, ఈ విధంగా కొద్దిగా అంటే కొద్దిగానే వాటర్ వేసేసుకున్నాను. వేసేసుకున్న తర్వాత ఒక టూ మినిట్స్ మూత పెట్టేసుకుంటే తొందరగానే ఉడికిపోతుందండి. లాస్ట్గా ఫైనల్లో మనం కా కొత్తిమీర వేసేసుకుంటే ఆ కాకర ఆ కాకరకాయ కర్రీ అయితే రెడీ అయిపోయింది. చాలా సింపుల్గా అయిపోయింది చూడండి, మంచిగా ఉడికిపోయింది, ఎక్కువ టైం పట్టలేదు. ఈ వీడియో కానీ మీకు నచ్చితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకొక మంచి రెసిపీతో మిమ్మల్ని కలుస్తాను. Thank you for watching.